హాయ్ ఫ్రెండ్స్, ప్రపంచాన్ని గడగడలాడిస్తున్నటువంటి cyber attacks గురించి మనం ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువగా చూస్తున్నాం. వాన్నా క్రై అనేటువంటి ఒక ransomeware కంప్యూటర్లలో చొరబడి చేస్తున్నటువంటి విధ్వంసాన్ని గురించి మనం పేపర్లో ప్రతిరోజు చూస్తూనే ఉన్నాం. సో అసలు ఏమిటి ఈ విధ్వంసానికి కారణం ఏంటి, అసలు ఏ విధంగా చేస్తారు, ransomware అంటే ఏంటి, ఈ ransomware ఏం చేస్తుంది మన కంప్యూటర్లోకి వచ్చిన తర్వాత, ఆ తర్వాత ఏం జరుగుతుంది, దానివల్ల మనకి కలిగేటువంటి నష్టం ఏంటి అనే వివరాలు ఒకసారి నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ముందుగా మనం ransomware అనే దాని గురించి మనం తెలుసుకుందాం. ఇంతకుముందు మనకి బాగా తెలిసినటువంటి మాల్వేర్స్ గురించి మనకు తెలుసు. సో ఈ మాల్వేర్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బాగా అభివృద్ధి చేసి ఈ ransomwareలని తయారు చేశారు. ఈ మాట మనకి కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది, ransomware. సో దీంట్లో ర్యాన్సమ్ అంటే అర్థాన్ని మనం ముందు చూద్దాం. ర్యాన్సమ్ అంటే ఇంగ్లీష్లో మాటకి అర్థం ఏంటంటే డబ్బుని తీసుకోవడం. దేనికంటే ఏదైనా సరే డబ్బుని డిమాండ్ చేసి తీసుకునే దాన్ని ఏమంటామంటే ర్యాన్సమ్ అంటాం. ఉదాహరణకి మనం చూసేటట్టయితే ఏదైనా మనం పేపర్లలో చూస్తుంటాం, ఎవరినైనా కిడ్నాప్ చేసి మీ వాళ్ళని మీరు విడిపించుకోవాలనుకుంటే ఫలానా మాకు ఇంత డబ్బు మీరు పేమెంట్ చేయండి అని డిమాండ్ చేస్తుంటారు. సో ఈ డిమాండ్ చేసేటువంటి డబ్బునే మనం ఏమంటామంటే ర్యాన్సమ్ అంటాం అనమాట. అంటే ఏంటి, మనం ఆ డబ్బు తీసుకెళ్లి వాళ్ళకి ఇస్తే మన వాళ్ళని వాళ్ళు వదిలేస్తారనమాట. సో అది ర్యాన్సమ్ అంటే. ఇక్కడ కూడా మనం ఏంటంటే కంప్యూటర్లో కూడా అదే విధంగా అర్థాన్ని వచ్చే విధంగానే మనకి ఇక్కడ చెప్పడం జరిగింది. ransomware ఇదేం చేస్తుందంటే ఇది మన కంప్యూటర్లోకి చొరబడుతుంది. మనకి తెలియకుండానే మన కంప్యూటర్లో ఉండేటటువంటి ఫైల్స్ని అన్నిటినీ కూడా, మన కంప్యూటర్లో ఉండేటువంటి ఫైల్స్ అన్నిటినీ, ఫొటోస్ కావచ్చు, ఆడియో ఫైల్స్ కావచ్చు, వీడియో ఫైల్స్ కావచ్చు, ఇతర ముఖ్యమైనటువంటి ఫైల్స్ అన్నిటినీ కూడా ఇది ఎన్క్రిప్ట్ చేస్తుంది. encryption అంటే ఏంటో ఒకసారి మనం తెలుసుకుందాం. encryption అంటే ఏంటంటే మనకి ఉండేటువంటి ఎలక్ట్రానిక్ డేటా ఏదైతే మన computers లో ఉంటుందో ఆ డేటా అంతటినీ కూడా ఒక సీక్రెట్ కోడ్లోనికి మార్చేస్తుంది అనమాట. ఈ విధంగా సీక్రెట్ కోడ్లోనికి మార్చడాన్ని మనం ఏమంటామంటే encryption అని అంటాం అనమాట. సో ఈ ఎన్క్రిప్ట్ చేసినటువంటి డేటాని ఎవరైతే hackers మన కంప్యూటర్కి ఆ ransomwareని పంపించారో వాళ్ళకి ఈ ఎన్క్రిప్ట్ చేసినటువంటి డేటాని వాళ్ళకి పంపిస్తుంది. సో వాళ్ళు మనకి వెంటనే ఒక మెసేజ్ పంపిస్తారు. ఆ మెసేజ్లో మనకి ఏముంటుందంటే మీ computer లాక్ చేయబడింది. సో ఈ లాక్ చేయబడినటువంటి కంప్యూటర్ని ఓపెన్ చేయాలి అని అంటే మీరు కొంత సొమ్ము చెల్లించండి. డబ్బు కనుక మీరు చెల్లించకపోతే, అంటే గడువులోగా కనుక మీరు ఈ డబ్బు చెల్లించకపోతే మరింత ఎక్కువ ఫైన్ పడుతుంది, ఆ అమౌంట్ మరింత ఎక్కువైపోతుంది. అప్పటికీ కూడా మీరు చెల్లించకపోతే మీ కంప్యూటర్లో ఉండేటటువంటి డేటా మొత్తం డిస్ట్రాయ్ చేయబడుతుంది అని చెప్పి మనకు ఒక మెసేజ్ పెడతారు. మనం ఓపెన్ చేయడానికి ప్రయత్నించినా సరే మన కంప్యూటర్లో ఏమీ కూడా ఓపెన్ కావు. మనం ఆ డబ్బు కట్టి దాన్ని విడిపించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తుంటాం. ఒకవేళ ఈ వీళ్ళు కట్టమన్న డబ్బు మనం ఒకవేళ కట్టేసినా సరే అది నిజంగా ఓపెన్ అవుతుందా అంటే అది కూడా మనం చెప్పలేం. కొన్ని సందర్భాల్లో ఓపెన్ కావచ్చు, కొన్ని సందర్భాల్లో ఓపెన్ కాకపోవచ్చు. మనకు ఉండేటువంటి సర్వేల ప్రకారం ఏం చెప్తున్నారంటే నలుగురిలో ఈ విధంగా ఎన్క్రిప్ట్ చేయబడినటువంటి నలుగురిలో కనీసం ఒక్కరికైనా సరే ఈ కీ అనేది వాళ్ళు ఇవ్వకుండా, డబ్బులు తీసుకొని కీ అనేది ఇవ్వకుండా వాళ్ళ డేటా అంతటిని కూడా డిస్ట్రాయ్ చేస్తున్నట్టుగా మనకి తెలుస్తుంది. సో దీన్ని బట్టి మనకి తెలిసేది ఏంటంటే ransomeware, ఈ ransomeware అనేది మన కంప్యూటర్లో చొరబడి మన కంప్యూటర్లో ఉండేటటువంటి ఫైల్స్ అన్నిటినీ కూడా లాక్ చేసేస్తుంది అన్నమాట. ఈ ransomeware అనేది మన కంప్యూటర్లలో ఏ విధంగా చొరబడుతుందో ఇప్పుడు ఒకసారి మనం చూద్దాం. ఇది మన కంప్యూటర్లో చొరబడడానికి అనేక మార్గాలు ఉన్నాయన్నమాట. ఇవి మనం సరిగ్గా సరైనటువంటి రక్షణ చర్యలు మనం తీసుకోకపోవడం వల్ల మన కంప్యూటర్లో ఇది సులువుగా చొరబడుతూ ఉంటుంది. దీంట్లో మనం ముఖ్యంగా కొన్ని అంశాలను మనం గమనించేటట్టయితే ఈ ransomeware అనేది మన కంప్యూటర్లో ప్రధానంగా మనకు వచ్చేటటువంటి మెయిల్స్ ద్వారా మన కంప్యూటర్లో ఇది చొరబడుతూ ఉంటుంది. మనకు అనేక మెయిల్స్ అన్నీ వస్తుంటాయి, స్పామ్ అంటాం, మనకు ఉపయోగం లేనటువంటి మెయిల్స్, మనకి సంబంధం లేనటువంటి మెయిల్స్ చాలా వస్తుంటాయి. వీటన్నిటిని మనం ఏమంటామంటే స్పామ్ మెయిల్స్ అని అంటుంటాం. సో మనకు వచ్చినటువంటి మెయిల్స్ అన్నిటినీ కూడా మనం ఓపెన్ చేయడం ద్వారా ఏం జరుగుతుందంటే ఈ అటాచ్మెంట్ ద్వారా ఈ ransomeware మన కంప్యూటర్లోకి చొరబడుతుంది. అది మన కంప్యూటర్లో చొరబడినట్టు మనం కూడా గ్రహించలేం. అది కంప్యూటర్లో చొరబడిన తర్వాత దాని అంతటదే లోపల ఇన్స్టాల్ అయ్యి మన కంప్యూటర్లో ఉండేటువంటి ఫైల్స్ అన్నిటినీ కూడా లాక్ చేసేసి ఆ తర్వాత ఫైనల్గా మనకి ఒక మెసేజ్ మాత్రం మనకి కనిపిస్తూ ఉంటుంది. ఆ మెసేజ్ వచ్చిన తర్వాత ఇంకా మనం చేసేది ఏమీ కూడా ఉండదు. ప్రపంచవ్యాప్తంగా ఈ విధమైనటువంటి attacks చేశారు. అలాగే హాస్పిటల్స్ సంబంధించి అనేక బిజినెస్ ఆర్గనైజేషన్ సంబంధించినటువంటి డేటా అంతటినీ కూడా ఎన్క్రిప్ట్ చేసుకుని మీ డేటా మీకు కావాలి అని అంటే మాకు కావాల్సినటువంటి డబ్బు మీరు వెంటనే చెల్లించండి అని చెప్పి బెదిరిస్తూ ఉంటారు ఈ hackers అనేవాళ్ళు. సో ఈ డబ్బులు మనం ఏ విధంగా చెల్లించాలనేది కూడా కొన్ని ప్రత్యేకమైనటువంటి విధానాల ద్వారా వాళ్ళు అడుగుతూ ఉంటారు. దీంట్లో మనం ప్రత్యేకంగా చూసేటట్టయితే వాళ్ళు డాలర్స్ రూపంలో కానీ రూపాయలు రూపీస్ కానీ డాలర్స్ కానీ వీటన్నిటిని కూడా దేన్ని యాక్సెప్ట్ చేయరు, కేవలం బిట్ కాయిన్స్ మాత్రమే యాక్సెప్ట్ చేస్తారు. సో రూపీస్ కానీ డాలర్స్ కానీ ఇవన్నీ మనం ఒకవేళ వాళ్ళు అడిగేటట్టయితే సెక్యూరిటీ పరంగా ప్రభుత్వాలు వారిని ట్రేస్ అవుట్ చేసి వాళ్ళని కనిపెట్టేస్తే అనేటువంటి ఉద్దేశం మీద బిట్ కాయిన్స్నే ఎంచుకుంటారు. మనం కూడా అదే రూపంలో వాటిని చెల్లించాలి. బిట్ కాయిన్స్ రూపంలో ఎలా చెల్లించాలి అనేది అక్కడ మనకి ప్రాసెస్ అంతా కూడా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. సో ఈ విధంగా మన కంప్యూటర్లో ఉండేటువంటి పూర్తి డేటా అంతటినీ కూడా తీసుకొని ఈ అంతటినీ కూడా లాక్ చేసిన తర్వాత మీకు మీ డేటా కావాలి అని అంటే మీరు ఇంత డబ్బు చెల్లించండి అని మనల్ని వాళ్ళు డిమాండ్ చేస్తారు. కొన్ని సందర్భాల్లో మాత్రమే ఒకవేళ మనం డబ్బు పేమెంట్ చేసినా కూడా కొన్నిసార్లు మాత్రమే మన డేటా మనకి తిరిగి వస్తుంది. చాలా సందర్భాల్లో మనకి డేటా వచ్చేటువంటి పరిస్థితి ఉండదు. అందుకే దీన్ని ఏమంటున్నారంటే ransomware అంటున్నారు. అసలు ఈ ransomeware అనే దాన్ని మొట్టమొదట ఎక్కడ మనకి కనుగొన్నారు, లేకపోతే ఎక్కడ తయారు చేశారు, ఎప్పుడు తయారు చేశారంటే మనం హిస్టరీ చూసేటట్టయితే 1989లో మొట్టమొదటిసారిగా మొట్టమొదటి ransomware ని తయారు చేయడం జరిగింది. సో aids throjan అనేటువంటి మొట్టమొదటి ransomware ని మనకి 1989లో, అప్పటికి మన సిస్టమ్స్ ఇంతగా డెవలప్ అయ్యలేవు, అప్పటికి ఇదంతా కూడా ఫ్లాపీ డిస్కుల ద్వారా ఇది స్ప్రెడ్ అవుతూ ఉండేదన్నమాట. సో ఈ ransomware ని ఉపయోగించి అన్ని రకాలైనటువంటి ఆర్గనైజేషన్స్ ప్రధానంగా, ఎందుకంటే ఈ బిజినెస్ ఆర్గనైజేషన్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఎక్కువ డబ్బులు ఉంటాయి, వాళ్ళ ట్రాన్సాక్షన్స్ ఏమైనా దెబ్బతినేటట్లయితే కోట్ల రూపాయల్లో నష్టాన్ని పొందవలసి ఉంటుంది. కాబట్టి వీళ్ళ టార్గెట్ ఎప్పుడు కూడా ఈ బిజినెస్ ఆర్గనైజేషన్స్ అలాగే హాస్పిటల్స్ ఇలాంటి వాటన్నిటిని కూడా చేస్తుంటారు. అలాగని చెప్పి ఇండివిజువల్ computers వాళ్ళు హ్యాక్ చేయరు అని ఏం లేదు. ఇండివిజువల్ మన ఎవరైతే మన ఇంటి దగ్గర మనం వాడుతుంటామో ఆ కంప్యూటర్ని కూడా వాళ్ళు ఎక్కువగా టార్గెట్ చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ బిజినెస్ ఆర్గనైజేషన్స్ వీటన్నిటికంటే కూడా చాలా సులువుగా వాటిని హ్యాక్ చేయొచ్చు. ఎందుకనంటే మనం ఇంట్లో వాడేటువంటి సిస్టంలో చూస్తుంటాం మన ఫైల్స్ కానీ మన ఆడియో ఫైల్స్, వీడియో ఫైల్స్ అంత డీప్గా అందులో ఇన్వాల్వ్ అవ్వలేదు కదా, మనకి ఏ వైరస్ వస్తుందిలే అనేటువంటి ఒక ఉద్దేశంతో మనం ఏం చేస్తామంటే ఎటువంటి సేఫ్టీ మెజర్స్ కూడా మనం తీసుకోం. సో ఒక యాంటీవైరస్, పూర్తి స్థాయి యాంటీవైరస్ని మనం ఎప్పుడు కూడా అందులో ఇన్స్టాల్ చేసుకోము. ఒకవేళ చేయాలనుకున్నా సరే ఏదైనా ఒక ఫ్రీ యాంటీవైరస్ ఏదైనా సరే ఒకటి ఇన్స్టాల్ చేసి ఇది మొత్తం అన్నిటినీ ఇదే ప్రొటెక్ట్ చేస్తుంది అని మనం సాటిస్ఫై అయిపోతుంటాం అనమాట. ఎక్కువగా మనం ఏంటంటే లక్ నమ్ముతుంటాం, అదృష్టాన్ని నమ్ముతూ ఉంటాం. అంటే నాకేం రాలేదు పర్వాలేదు, అదృష్టం నా వెంటే ఉంది కాబట్టి నా కంప్యూటర్కి ఏ విధమైనటువంటి వైరస్ ఇంతవరకు రాలేదు, నాకు ఈ అదృష్టం చాలు అని ఫీల్ అయిపోయే వాళ్ళు చాలామంది మనం ఉన్నాం అనమాట. అందువల్ల ఏంటంటే ఎప్పటికీ కూడా మనకి జరుగుతున్నది ఏంటంటే సరైనటువంటి ప్రొటెక్షన్ మెజర్స్ తీసుకోకపోవడం వల్ల ఈ ఇండివిజువల్ computers ఏవైతే ఉంటాయో మనం వాడేటువంటి computers అన్నిటిని కూడా ఈ hackers ఈ ransomware ఉపయోగించి డబ్బు డిమాండ్ చేసి మన డేటా అంతటినీ కూడా వాళ్ళు నాశనం చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. బిజినెస్ ఆర్గనైజేషన్స్, హాస్పిటల్స్, ప్రభుత్వానికి సంబంధించినటువంటి పోలీసు శాఖలు, వీటన్నిటితో పాటు ఇండివిజువల్గా ఉండేటటువంటి computers మీద కూడా ఈ hackers ఎప్పుడు కూడా వేసి ఉంచుతారు. సో తప్పనిసరిగా ఈ డేటా కోసం ఏం చేస్తామంటే, ఒకవేళ మన computer లో ఉండేటువంటి డేటా హ్యాక్ అయిందని తెలిసింది, మెసేజ్ వచ్చిందంటే వాళ్ళకి ఎంతో డబ్బు చెల్లించి మన డేటాను మనం తిరిగి రప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందువల్ల ఏంటంటే ఎక్కువగా వీళ్ళు ఎవరైతే hackers ఉన్నారో ఎక్కువగా ఈ అన్ని ఆర్గనైజేషన్స్ వీటన్నిటితో పాటుగా ఇండివిజువల్ computers ని కూడా అటాక్ చేయడానికి ఎప్పుడు కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. కాబట్టి కొంత నాలెడ్జ్ అనేది ప్రతి ఒక్కరికి కూడా అవసరం. ఈ సరైనటువంటి నాలెడ్జ్ లేకపోవడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ hackers అందరూ కూడా ఈ విధమైనటువంటి ర్యాన్సమ్ వేర్స్ అన్ని కూడా డెవలప్ చేసి అత్యంత విలువైనటువంటి డేటాని నాశనం చేస్తున్నారు. దాంతోపాటు మన విలువైనటువంటి డబ్బును కూడా వాళ్ళు తీసేసుకుంటున్నారు. సో ఇది జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా. ఈ వానాక్రై అనేటువంటి ఒక ransomeware కంప్యూటర్లో చొరబడింది. కంప్యూటర్లో చొరబడి ముఖ్యమైనటువంటి డేటా అంతటిని, మొత్తం కంప్యూటర్లో ఉండేటువంటి డేటా అంతటినీ కూడా లాక్ చేసేసి మీరు ఈ డేటా విడిపించుకోవాలి అనుకుంటే మాత్రం మాకు ఇంత డబ్బు కట్టండి అని వాళ్ళు మనల్ని డిమాండ్ చేస్తున్నారు. సో మనకు వస్తున్నటువంటి వార్తల ప్రకారం ఏంటంటే ఈ ప్రపంచవ్యాప్తంగా ఇన్ని దేశాల్ని గడగడలాడించింది ఈ వానాక్రై అనేటువంటి ransomeware. అయితే ఈ hackers ఆశించినంత డబ్బు అయితే మాత్రం రాలేదని మనం ఈ వార్తల్లో మనం చూస్తున్నాం. చాలా తక్కువ డబ్బు మాత్రమే వాళ్ళకి చేరిందని మనకి తెలుస్తుంది. అండ్ దాంతోపాటుగా ఏంటంటే ఈ ర్యాన్సమ్ వేర్ని కంట్రోల్ చేయడానికి అది ఏ విధంగా దాన్ని మనం కంట్రోల్ చేయొచ్చు అనే దాని మీద కూడా చాలామంది ప్రయత్నాలు చేసి చాలా సక్సెస్ఫుల్ రిజల్ట్ని మనకి అందిస్తున్నారు. అది ఒక అన్నోన్ డొమైన్ కనెక్ట్ అవుతుందని చెప్పి గ్రహించిన తర్వాత ఒక 22 ఏళ్ల అబ్బాయి దానికి సంబంధించినంత వరకు ఒక ఆ డొమైన్ని వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకొని, ఆ డొమైన్ని రిజిస్ట్రేషన్ చేసుకోవడం ద్వారా దీని వ్యాప్తిని చాలా వరకు అరికట్టడం జరిగింది. కాబట్టి మనం ఏం చేస్తాం, దీన్ని ఏ విధంగా ఎదుర్కోవాలి అనే దాని మీద మనం అధ్యయనం చేసినప్పుడు మీకు నేను చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. ర్యాన్సమ్ వేర్లు మన కంప్యూటర్లోనికి చొరబడకుండా చూసుకోవడానికి కొన్ని ముఖ్యమైనటువంటి చిట్కాలు అందాం. కొన్ని చిట్కాలు నేను మీకు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. దీంట్లో మనం చూసేటట్టయితే మన ఈమెయిల్కి వచ్చేటటువంటి ఎటువంటి మెయిల్స్నైనా సరే, అంటే అపరిచితమైనటువంటి ఎటువంటి మెయిల్స్ని కూడా మనం ఓపెన్ చేయరాదు. మనకి సంబంధం లేనటువంటిది, మనకి మెయిల్ ఐడి మనకి ఇంతకు ముందు తెలియనటువంటిది, అపరిచితమైనటువంటి లేదా అనుమానాస్పదమైనటువంటి ఎటువంటి ఈమెయిల్ని కూడా మనం ఓపెన్ చేయకూడదు. ముందుగా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ జాగ్రత్త మీరు తీసుకోవాలి, ఓపెన్ చేయకూడదు. కొన్ని సందర్భాల్లో మనం ఓపెన్ చేసినప్పుడు కూడా వాటిలో కొన్ని ఎక్స్టెన్షన్ ఫైల్స్ మనకి కొన్ని కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. దానిపైన ఏదో మనకి బాగా ఉపయోగపడేటువంటి ఇన్వాయిస్ అని కానీ, లేకపోతే ఏదైనా పలానా బిల్ అని కానీ, లేకపోతే ఏదైనా ఒక మంచి ఇది మీరు ఓపెన్ చేయొచ్చు, మీకు ఒక గిఫ్ట్ ఏదైనా వచ్చిందని కానీ, ఇటువంటి ఏదైనా ఒక క్యాప్షన్ దాని మీద పెట్టి ఆకర్షణీయంగా పెట్టి మనకి మెయిల్ పంపుతూ ఉంటారు. సో మనం ఇటువంటివి ఎప్పుడే ఓపెన్ చేసినా సరే తప్పనిసరిగా ఇటువంటి ర్యాన్సమ్వేర్లు ప్రవేశించడానికి చాలా సులువైనటువంటి వాతావరణాన్ని మనం కల్పిస్తున్నాం అన్నమాట. కాబట్టి ప్రధానంగా మనం చేయాల్సింది ఏంటంటే మన కంప్యూటర్లో ఎటువంటి అపరిచితమైన అనుమానాస్పదమైనటువంటి ఈమెయిల్స్ని మనం ఓపెన్ చేయకూడదు. ఒకవేళ కొన్ని సందర్భాల్లో ఓపెన్ చేసినప్పుడు అనుమానాస్పదంగా ఉండేటువంటి ఫైల్స్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఓపెన్ చేయకూడదు. పీడిఎఫ్ ఉంది, సపోజ్ మనం ఏమనుకుంటామంటే పీడిఎఫ్ ఉంది కాబట్టి, సో పీడిఎఫ్ ఫార్మాట్లో ఉంది కాబట్టి పెద్దగా వైరస్లు మనకు వచ్చే అవకాశం లేదు అని అనుకుంటాం. కానీ అటువంటిది ఏమీ లేదు. పీడిఎఫ్ ఫైల్ అయినా సరే దానికి ఎక్స్టెన్షన్గా ఈ ర్యాన్సమ్వేర్లు వచ్చేటువంటి ప్రమాదం చాలా ఎక్కువగా ఉంది. కాబట్టి ఎటువంటి అనుమానాస్పదమైనటువంటి మెయిల్స్ ఓపెన్ చేయొద్దు. అలాగే ఎటువంటి అనుమానాస్పదమైనటువంటి అటాచ్మెంట్స్ కూడా ఏ విధంగానూ కూడా మీరు ఓపెన్ చేయొద్దు. మెయిల్స్ ఓపెన్ చేయకూడదు, అటాచ్మెంట్స్ ఓపెన్ చేయకూడదు, అలాగే మెయిల్స్లో వచ్చేటువంటి లింక్స్ కూడా ఓపెన్ చేయకూడదు. ఆ విధంగా ఉండాలి. అంతేకాకుండా మన కంప్యూటర్లో ప్రధానంగా ఏదైనా ఒక మంచి యాంటీవైరస్ మనం పే చేసి, డబ్బులు పే చేసి కొనుక్కున్నటువంటి ఒక మంచి యాంటీవైరస్ని ఉపయోగించండి. మంచి యాంటీవైరస్ని ఉపయోగించాలి. అలాగే ఫ్రీగా వచ్చేటువంటి యాంటీవైరస్ని ఉపయోగించి అదే చూసుకుంటుందని మనం ఎట్టి పరిస్థితులను కూడా వదిలేయకూడదు. ఈ ర్యాన్సమ్ వేర్లు చాలా వరకు ఏంటంటే మన యాంటీవైరస్లన్నింటినీ కూడా, యాంటీవైరస్లు ఏది కూడా చాలా సందర్భాల్లో ఐడెంటిఫై చేయలేవు. కాబట్టి మనం తప్పనిసరిగా మంచి యాంటీవైరస్ ఒకదాన్ని మనం సిస్టంలో ఇన్స్టాల్ చేసుకోవాలి. అదేవిధంగా మా తరచూ యాడ్స్ అవన్నీ వస్తుంటాయి, మనకి అవసరం లేకపోయినా మనం ఏం చేసినా చేయకపోయినా సరే చాలా యాడ్స్ మనకి కనిపిస్తూ ఉంటాయి. సో వాటన్నిటిని కూడా వాటి బారి నుంచి తప్పించుకోవడానికి ఏదైనా ఒక యాడ్ బ్లాకర్ని ఉపయోగించుకోవడం చాలా మంచిది. అదేవిధంగా మనం ఏం చేస్తుంటామంటే ప్రధానంగా మనకు ఉండేటువంటి ఒక చిన్న వీక్నెస్ ఏంటంటే ఫ్రీగా వచ్చేదాన్ని ఏదైనా సరే మనం చూడాలని ఆశపడ్డాం. ఇలాగ ఫ్రీగా వచ్చేదాన్ని చూడాలని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ఆశపడకండి. ప్రధానంగా సపోజ్ ఏదైనా ఒక సినిమాలు ఉంటాయి, వాటన్నిటిని థియేటర్కి వెళ్ళి చూడడానికి బదులుగా మనం ఏం చేస్తుంటాం అంటే ఫ్రీగా ఇంట్లోనే డౌన్లోడ్ చేసి చూద్దామని చెప్పి మనం ప్రయత్నం చేస్తుంటాం. ఇలాంటి సందర్భాల్లో మనకి ఏం జరుగుతూ ఉంటుందంటే ఈ ఫ్రీగా వచ్చేటువంటి కంటెంట్ ఏదైతే ఉంటుందో దాని దగ్గర డౌన్లోడ్ చేసే సందర్భాల్లో చాలా రకాలైనటువంటి బటన్స్ మనకు కనిపిస్తుంటాయి అనమాట. డౌన్లోడ్ బటన్స్ చాలా వరకు మనకి కనిపిస్తుంటాయి. ఈ డౌన్లోడ్ బటన్స్ కనీసం 3-4 కనిపిస్తాయి. ఒకే పేజ్లో మనం చూసేటట్టయితే 3-4 డౌన్లోడ్ బటన్స్ ఉంటాయి. దేన్ని డౌన్లోడ్ చేస్తే ఏమొస్తుందో కూడా మనకి తెలియదు. కాబట్టి జనరల్ కామన్ యూజర్ ఏం చేస్తుంటారంటే ఏదైనా ఒకదాన్ని డౌన్లోడే కదా అని చెప్పి మనం డౌన్లోడ్ బటన్ మీద మనం క్లిక్ చేస్తాం. సో డౌన్లోడ్ బటన్ మీద క్లిక్ చేస్తే వెంటనే ఇమీడియట్గా ఈ ransomeware మన కంప్యూటర్లో ప్రవేశించడానికి అవకాశం ఉంది. కాబట్టి సో ఈ సినిమాలు ఇలాంటివన్నీ కూడా ఏదైనా కంటెంట్ని మనం నెట్లోంచి డౌన్లోడ్ చేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. నా అడ్వైజ్ ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లోనూ మనం ఈ ఫ్రీ కంటెంట్ని లేకపోతే ఫ్రీగా లేకపోతే ఏదైనా ఒక పైరసీకి సంబంధించినటువంటి పైరేటెడ్ వెర్షన్స్ని మనం నెట్లో చూడడానికి ఎట్టి పరిస్థితులను కూడా ప్రయత్నం చేయకండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మన computer చెడిపోతుంది, మన computer సంబంధించిన ముఖ్యమైన డేటా అంతా కూడా వాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతుంది. సో ఈ విధంగా మనం డౌన్లోడ్ చేసేటప్పుడు సింపుల్గా మనం కొన్ని గుర్తుగా చెప్పుకోవాలనుకుంటే పెద్ద బటన్స్ అన్నీ కూడా మనం ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఎప్పుడూ క్లిక్ చేయకూడదు. పెద్దగా ఉండేటువంటి బటన్స్ ఎప్పుడు కూడా మనం క్లిక్ చేయడానికి లేదు. చిన్న బటన్స్ ఉంటాయి, అవి క్లిక్ చేసుకుంటే కొంతవరకు సేఫ్టీగా మనకి ఉంటుందన్నమాట. కాబట్టి ఇంట్లో ఎవరైతే మనకి మన సిస్టమ్స్ ఉపయోగిస్తుంటామో వాళ్ళందరూ కూడా ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలి. వీటన్నిటితో పాటు కొన్ని ముఖ్యమైనటువంటి జాగ్రత్తలు ఉన్నాయి, అవన్నీ కూడా ఒకసారి మనం చూద్దాం. మన కంప్యూటర్లో ఎప్పుడూ కూడా ముఖ్యమైనటువంటి డేటాని ఎప్పుడూ కూడా కంప్యూటర్లో ఉంచుకోవద్దు, నెంబర్ 1. సో ముఖ్యమైనటువంటి డేటా ఎప్పుడు కూడా బ్యాకప్ చేసుకుని ఉంచుకోవాలి. సో ఈ డేటా బ్యాకప్ చేయాలి అంటే మనం ఏం చేయాలంటే తప్పనిసరిగా ఒక ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్ని వాడాల్సిందే. ఒక ఎక్స్టర్నల్ హార్డ్ డిస్క్లో ఎప్పటికప్పుడు మనకు ఉండేటువంటి డేటా అంతటినీ కూడా బ్యాకప్ తీసి పెట్టుకుంటూ ఉంటే మనకి ఎటువంటి సమస్య ఉండదు. ఒకవేళ పొరపాటున దాంతోపాటుగా గూగుల్ డ్రైవ్లో కానీ లేదా డ్రాప్ బాక్స్లో కానీ ఈ డేటా అంతటినీ కూడా మనం బ్యాకప్ చేసుకుని పెట్టుకోవడం చాలా మంచిది. సో అప్పుడు మనం ఇటువంటి attacks బారి నుంచి మనం చాలా వరకు తగ్గించుకోవచ్చు ఎప్పటికప్పుడు మనం. తర్వాత ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే మన ఆపరేటింగ్ సిస్టమ్ ఏదైతే ఉంటుందో ఈ ఆపరేటింగ్ సిస్టమ్ని ఎప్పుడూ కూడా అప్డేట్ చేస్తూ ఉండాలి. ఎందుకంటే windows ఈ ransomware ప్రధానంగా ఏంటంటే windows ఆపరేటింగ్ సిస్టమ్ మీద ఎక్కువగా అటాక్ చేస్తుంది కాబట్టి ఈ windows లో ఎప్పటికప్పుడు మనకి సెక్యూరిటీ అప్డేట్స్ మనకి ఇస్తూ ఉంటారు. సో ఈ సెక్యూరిటీ అప్డేట్స్ ఏవైతే ఉంటాయో ఈ అప్డేట్స్ మనం ఇన్స్టాల్ చేసుకుంటూ ఉండాలి. తప్పనిసరిగా మనం అప్డేట్ చేసుకుంటేనే తప్ప కుదరదు. ఎందుకంటే ఇప్పుడు ఇటువంటి ప్రమాదకరమైన ర్యాన్సమ్ వేర్స్ వచ్చినప్పుడు వాటిని ఎదుర్కొనేటువంటి అప్డేట్ మనకు వస్తుంది. కాబట్టి సిస్టమ్ని వెంటనే అప్డేట్ మాత్రం చేసుకోండి. ఇంకా ముఖ్యమైనటువంటి సంగతి ఏంటంటే ప్రతిరోజు మనం సిస్టమ్ వాడాలి. కాబట్టి మన అడ్మినిస్ట్రేటర్ దీంట్లో మనం లాగిన్ అవుతూ ఉంటాం ప్రతిసారి కూడా. సో అవుతున్నప్పుడల్లా మనకి ఈ ర్యాన్సమ్వేర్ల బెడద ఇవన్నీ కూడా వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏం చేయాలంటే ఒక గెస్ట్ అకౌంట్ను కూడా క్రియేట్ చేసుకోవడం మంచిది. సో గెస్ట్ అకౌంట్ మనం ఎప్పుడైతే క్రియేట్ చేసుకుంటున్నామో మనకి ఏదైనా పని అత్యవసరమైనటువంటి పని ఉండేటప్పుడు అడ్మినిస్ట్రేటర్ అకౌంట్లో కాకుండా గెస్ట్ అకౌంట్లో మనం లాగిన్ అయ్యేటట్లయితే తప్పనిసరిగా మనకి అంత ఎక్కువగా నష్టపోయేటువంటి అవకాశాలు అయితే చాలా తగ్గుతూ ఉంటాయి. ఇది ఒక ముఖ్యమైనటువంటి విషయం. అలాగే మనకు ఉండేటటువంటి మన బ్రౌజర్లో మనం ఉండేటువంటి మనకు వర్డ్ ఫైల్స్ కానీ, ఎక్సెల్, అలాగే పవర్ పాయింట్, వీటిలో మనకి మ్యాక్రోస్ అనేటువంటి ఒక ఆప్షన్ ఉంటుందన్నమాట. సో ఈ మ్యాక్రోస్ అనేటువంటి ఆప్షన్ని ఎప్పుడూ కూడా మనం టర్న్ ఆఫ్ చేసి పెట్టుకోవాలి. ఇది ఇలా చేయడం చాలా ముఖ్యం అనమాట. ఇలా చేస్తే చాలా వరకు మనం వీటి బారి నుంచి పడకుండా ఉంటుంది. మ్యాక్రోస్ ఎప్పుడూ కూడా టర్న్ ఆఫ్ చేయబడి ఉండాలి. అలాగే ఇంకా మనం చూస్తే అడోబ్ రీడర్ కానీ, అలాగే అడోబ్ ఫ్లాష్ ప్లేయర్స్ ఉంటాయి. వీటన్నిటికీ కూడా ఎప్పటికప్పుడు ఏంటంటే కొత్త కొత్త ప్లగిన్స్ అడుగుతూ ఉంటుంది. సో ఈ కొత్తగా ఉండేటువంటి ప్లగిన్స్ మనం ఎప్పుడు ఇన్స్టాల్ చేసేటప్పుడల్లా కూడా అప్పుడు కూడా ఈ ర్యాన్సమ్ వేర్లు మనకి లోపలికి ప్రవేశించేటువంటి ప్రమాదం చాలా ఎక్కువగా ఉందన్నమాట. కాబట్టి ఈ ప్లగిన్స్ ఏవైతే ఉంటాయో వీటన్నిటిని కూడా రిమూవ్ చేసుకోవడం చాలా మంచిది. ఇది కూడా ఒక సేఫ్టీ మెజర్. అలాగే అవుట్డేట్ అయిపోయినటువంటి ప్లగిన్స్ చాలా ఉంటాయి. ఈ అవుట్డేట్ అయిపోయినటువంటి ప్లగిన్స్ అన్నింటినీ కూడా మనం రిమూవ్ చేసుకోవడం అనేది చాలా మంచిది. సో ఈ విధమైనటువంటి జాగ్రత్తలు కొన్ని మనం తీసుకోవడం ద్వారా ఈ ర్యాన్సమ్వేర్లన్నీ కూడా మన కంప్యూటర్లో చేరకుండా మనం చేసుకోవచ్చు. కంప్యూటర్ని ఉపయోగించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఈ సెక్యూరిటీ పరంగా చాలా జాగ్రత్తలు తీసుకునేటట్టయితే ఇటువంటి ర్యాన్సమ్వేర్లు ఎన్ని వచ్చినా సరే మనల్ని ఏమీ చేయలేవు అనేటువంటి విషయాన్ని మీరందరూ కూడా గుర్తుంచుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you very much.